ఓకే అండి, నిన్న మొన్న కామెంట్ చేశారు కదా మన వ్లాగ్లో అయితే, అక్క మీకు మదన్నయ్య బర్త్డేకి ఇచ్చారు కదా రింగ్, గోల్డ్ రింగు, ఏంది గట్టిగా ఎక్కించుకుంటున్నారు రాకుండా, సరిపోవు ఇంక ఉన్నాయి చేతికి అని చూపి బాలే మీకు
హలో అండి అందరికీ. ఇక్కడికే ఎక్కింది.
చూపిమని అడిగారు కదా ఆ రోజు వీడియోలో, అంటే సరిగ్గా కనిపించలేదంట వాళ్ళకి, అంటే కొంచెం కెమెరా మేము స్టాండ్కి పెట్టేసి షూట్ చేసామన్నమాట, అందుకని మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు.
దూరం నుంచి చూపించిన. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది నిమిషం.
అది ఈరోజే చూపిస్తాము, అది చూపియండి.
ఉమే ఒక్క ఉంగరం కాదు, 2 ఉంగరాలు తీసుకుంది. 2 రింగ్స్. నాకైతే ఒక్కటి లేదు, అది ఒకటే ఉంది, అది రెండే ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు కాదు, ఎప్పుడో చేయించిన, కానీ ఇప్పుడు 2 ఉంగరాలు చేయించిన. నాకు చైన్ లేదు, నా చైన్ పోయింది, చైన్ తెగిపోయింది. ఆ చైన్ దాని బదులు రింగ్స్ ఇప్పించేసిన ఉమాకి. నాకు చైన్ వద్దులే అని ఉమాకి రింగ్స్ ఇప్పించా.
నిజం చెప్పు ఇప్పుడు.
నిజమేగా, కనిపిస్తున్నాయిగా. ఏంది
సార్ ఆ రింగ్ ఇయ్యండి.
ఏది ఒకసారి చూపిస్తా, ఒకసారి
ఓకే, మా దీవెన్ అయితే చూపిస్తాడు నాకు మా వారు ఇచ్చిన బర్త్డే గిఫ్ట్ గోల్డ్ ring ఇది.
birthday gift కాదు అది.
పెళ్లి రోజు గిఫ్ట్ కదా దీవెన్, మర్చిపోయాను, సారీ దీవెన్ మర్చిపోయా. మా దీవెన్ బాబు ఫేస్ పైన వైట్ ప్యాచెస్ ఇట్లా వస్తున్నాయి అన్నమాట, విటమిన్స్ లోపం వల్ల.
విటమిన్
తింటుండు డైలీ ఆకుకూరలు. చూపి నానా,
ఒకసారి నువ్వు పెట్టుకో,
చూపించు ఒకసారి. సూపర్.
ఇట్లా పెట్టి
చీహండి కాదు,
ఈ హ్యాండా ఫింగరా?
అది చూపి ఇట్లా.
ఇదే అనమాట. ఇది వచ్చేసి మనకి కెంపు అంటారు కదా ఆ స్టోను.
అమ్మో.
నెక్స్ట్ ఇంకా ఇది వచ్చేసి 3 గ్రామ్స్కి కొంచెం ఎక్కువ ఉంది, చాలా తక్కువ పట్టింది నా చేతులకి రింగ్ అయితే, చాలా చిన్నగా ఉంది. ఇంకొంచెం లూజ్ కొంచెం టైట్ అయితే మా దీవెన సరిపోద్ది చూడండి.
గాజులేమో పెద్ద సైజు, కానీ రింగ్స్ ఏమో చిన్న సైజు.
అంటే నేను గాజులు ఎందుకు పెద్ద అంటే కొంతమంది టైట్గా వేసుకుంటారు బ్యాంగిల్, నాకు ఇష్టం ఉండదు. ఎమ్మటి ఇట్లా అంటే ఇట్లా ఇట్లా వచ్చేసేయాలి, ఎందుకంటే ఎక్కువ వేసుకోను కదా నేను, ఎటైనా ఫంక్షన్కి వెళ్ళి వచ్చినా సరే తీసేసి ఎమ్మటే డబ్బాలు పడేస్తా.
దీనికి తగ్గలకుండా నేను చెప్పలేదు.
అందుకే ఈజీగా ఎక్కించుకోవాలి, ఈజీగా తీసేయాలనేసి అట్లనే తీసుకుంటా
ఫస్ట్ తగిలిపోయింది.
ఈ రింగ్ కూడా నేను దీన్ని కొంచెం సైజు పెద్దగా చేపించిన.
బ్యాంగిల్స్.
యాక్చువల్లీ అంత లేదు కానీ ఈ ఏలికి చేపించిన ఫస్ట్.
లావేయండి బాగా, ఏలు టైట్ అయ్యి పట్టట్లేదని.
యాక్చువల్లీ ఈ ఉంగరం ఉన్నది నేను మర్చిపోయి ఈ ఏలికే చేపించిన. అదే ఈ ఉంగరం వచ్చిన మళ్ళీ దీన్ని ఎట్లా పెడతామని చెప్పేసి ఈ ఉంగరానికి కొంచెం సైజు ఈ ఏలికి చేపించి రెండు కలిపి ఇదే హ్యాండ్కి పెట్టేసిన.
నాకు అట్లా ఇష్టం ఉండదు రెండు ఒకే వైపు. నేను అందుకే ఈ ఫింగర్కి ఒకటి, ఈ హ్యాండ్ ఈ ఫింగర్కి ఒక రింగ్ ఫింగర్కి.
ఈ ఉంగరం సేమ్ అలాంటిదే, కానీ ఇది బ్రౌన్ కలర్ది.
మా దీవెనమ్మకి వచ్చింది చూసారా, మొన్న 2 డేస్ దీవెనానే పెట్టుకుంది, రింగు దీవెనకు వచ్చింది. నాకు కూడా ఒకటి చేపిమంటుంది, చూడాలి. మా వారి చైన్ అయితే ఆర్డర్ చేసి వచ్చాము, అది కూడా మీకు డిజైను ఎంత పడింది ఏంటి అనేది కూడా వస్తుంది, రేపు ఎల్లుండి వస్తుంది, చూద్దాం.
వస్తుంది ఇంకా
మరి ఏదొచ్చింది మీకు?
దీవెనకు కూడా అప్పుడు రింగు చేయించాలంట.
రాదు, ఏది రాదు.
అంటే అవును లేదు దీవెనకు రింగ్సే లేవు, చైన్ పాపడి బిల్లు ఉంది, ఒక 2 జతలు ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కానీ రింగు లేదు. రింగ్ బాగుంటుంది దీవెన చేతి కూడా, ఫింగర్స్ బాగా పొడవు ఉంటాయి కదా, బాగుంటుంది రింగు. నాది పెట్టుకుంది ఒక 2 డేస్. మా ఆయన పెట్టగానే ఒడిబీకొని తీసుకుని మా దీవెననే పెట్టుకుంది. వాళ్ళ నాన్న ఏం కాదు మమ్మీకి ఉండని అని అందరు కలిసి ధర్నా చేశారు నా మీద, నాకు ఇవ్వకుండా. ఇదనమాట రింగు.
రాదు డాడీ, టైట్ ఉంటుంది.
చూసారా, కెంపు వచ్చింది. ఇది ఒకటి గ్రీన్ ఏమో ఓవెల్ షేప్లో, ఒకటేమో రౌండ్ పెట్టిద్దామంటే అంత చిన్న సైజులో ఓవెల్ షేప్ రాదు, వచ్చినా కనపడదు, బాగోదన్నారు, చిన్న రింగ్స్ కదా అని అట్లా వచ్చిందనమాట. ఇది వచ్చేసి 3 గ్రామ్స్ ఎంత ఉంది
3 గ్రామ్స్ 6 ఏదో ఉంది. 3.6, 3.2 ఏమో ఉంది
అట్లా అదనమాట. నాకు ఈ స్టోన్ కూడా బాగా నచ్చింది. అంటే మనమే సెలెక్ట్ చేసుకున్నాం, ఆన్లైన్లో చూసుకొని గూగుల్లో చూస్తే మనకి స్టోన్స్ కానీ డిజైన్ కానీ అవి చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని ఆయనకు పంపిస్తే వాళ్ళకి చేశారనమాట.
కలరు.
బాగా చేశారు. ఎంతైనా కొన్నదానికంటే చేయించుకుంది బాగా స్టాండర్డ్గా ఉంటుంది, అంటే బాగుంటుంది అప్పటికప్పుడు తెచ్చుకున్న దానికంటే.
అంటే ఇప్పుడు మనం రెడీమేడ్ బట్టలైనా సరే కొంత క్లాత్ తీసుకొని కుట్టించుకున్నది ఎంత గట్టిగా ఉంటుంది, రెడీమేడ్ తీసుకున్నది ఎట్లా ఉంటాయి అట్లనే.
అదనమాట. ఓకే అండి, చూపించేశాను. Thank you so much. Bye bye.
Thank you, bye.
Bye.
ఈరోజు సండే కదా, ఇట్లున్నాయి అనమాట మా అవతారాలన్నీ. Thank you. చీ దువ్వెంది నోట్లో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు అయితే సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి egg dosa, onion dosa, plain dosa అయితే వేశాను. మార్నింగ్ సండే అంటే కొంచెం ఎక్కువ ఎక్కువ వంటలే చేస్తాం కాబట్టి టైం బట్టి, మెయిన్గా సండే అంటే నార్మల్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత చేయడానికైతే అంత టైం ఉండదు. ఎంత మార్నింగ్ లేచినా టైం టకటక అయిపోతూ ఉంటుంది కాబట్టి సింపుల్గా అయిపోయే చేస్తాం. జస్ట్ దోశ వేసి ఇచ్చి చట్నీ వేసి ఇస్తాం అనమాట. ఈరోజు దీవెనాకి ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం, అందుకనే చేస్తున్నాను. పల్లి చట్నీ కూడా చేశాను. ఆల్రెడీ నా దగ్గర ఇంకా అల్లం పచ్చడి రెడీగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు అదే
ఏం చేద్దారా దాంట్లో పోసిన, దాంట్లో పోసినవేంది? పల్లీలు ఏం చేద్దా తిక్కలు.
నేను
ఇంకా అందులో పోసిన అవి తీయి,
అమ్మో, పచ్చి ఉంటుంది.
కాలుతుంది మళ్ళీ. ఇంకా ఇట్లనే ఉంటుంది నువ్వు చేస్తే వంట. దాంట్లో ఎవరైనా పోస్తారా దీవెన్? ఎట్లా వస్తాయి ఇప్పుడు? ఒక ప్లేట్ అందుకో. అయ్యో
నువ్వు నేను ఒక్క
నీ వల్లనే పడింది, నేను పడేసిందంట. నేను ప్లేట్ అందుకో జల్దీ.
చాలు, చిన్నగా రింగ్ లైట్ పడిద్ది.
ఏం చేస్తావు?
నేను పోస్తా, నేను పోస్తాడు. ఇందులో ఆయిల్ ఉంది కదా, ఇందులో పోయాలి కదా, అందులో పోస్తారు ఎవరన్నా? ఎట్లనో ఏమో చూడు. మళ్ళీ ఇప్పుడు నీ వల్ల డబల్ పని. మిర్చి అని దాంట్లో వెయ్యి.
నేను ముట్టుకుంటా అనుకున్నావా?
మరి ముట్టుకుంటా అనుకున్నావా? ఎందుకు ముట్టుకున్నావు మరి? నా పనిలోకి ఎందుకు వచ్చినావు నువ్వు? డబల్ పని చేయడానికి కదా నాకు.
అమ్మ
పోద్దు ఆగు, పోద్దు ఆగు. కొన్ని ఇంకో డబ్బాలో ఉన్నాయి పోయి. మొత్తం డబ్బా పోస్తావేంటి? ఒక పిరికెడు పోయి కొన్ని కొన్నే, చాలా ఎక్కువ అయిపోయింది మళ్ళీ. చాలు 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 చాలు, ఇందులో ఇందులో మిగిలినవి.
సేమ్ నా ఇలాగనే ఉంది కదా ఇంకోటి.
నీ వల్లనే అన్ని డబల్ పని అసలు.
తింటావా?
చూడు మా దీవెన్ చూడండి, టీ షర్ట్ వేసుకున్నాడు వాళ్ళ నాన్నది. కింద షార్ట్ ఉంది కూడా కనిపించట్లేదు.
ఏంటి నాకు ఇచ్చిండు?
పల్లీలు పోయిరా అంటే కళాయిలో పోయకుండా దాంట్లో పోసిండు ఎంచక ముందుకే మిక్సీ జార్లో. అట్లుంటది దీవెన్ బాబుతో. దీంట్లో వేసేగా పచ్చిగుంటాయి అవి. ఇప్పుడే లేసారు, సండే కదా, 8 అయింది లేసేసరికి. ఈ టైంకి మీ స్కూల్ బస్ వస్తుంది దీవెన్.
నేను కలుపుతా,
వద్దయ్య, వద్దు వద్దు వద్దు
నేను కలుపుతా,
వద్దు నాని,
నేను కలుపుతా, నేను కలుపుతా. అమ్మ అమ్మ ప్లీజ్.
అంటుకుంటా చేతికి, నాకు సంబంధమే లేదు అసలు. ఇంకా తీయరాదు టీ షర్ట్ నాన్నది. నైట్ స్నానం చేసి వాళ్ళ నాన్న టీ షర్ట్ వేసుకొని పడుకోండి మా దీవెన్ బాబు. అవే వేగుతాయిలే, కాసేపు ఉండని అట్లా.
వామ్మో, మళ్ళీ నువ్వెందుకు కలుపుతున్నావు? అవే వేగుతాయిలే, అవే వేగుతాయిలే.
చేతికి ఏమైందిరా? ఇక్కడ ఏమైంది కోసుకుంది? ఆ ఏగినే బంద్ చేద్దాం, ఇక బంద్ చేద్దాం. ఆ పల్లి కూడా దాంట్లో వేసి ఒకటి ఉంది అక్కడ, అది వేగినాయి, సౌండ్ వస్తుంది, మాడిపోతాయి మళ్ళీ.
మరి ఏది
ఆఫ్ చేయి.
ఉంది?
పాలు కూడా కాగినాయి, తోడేసేద్దాం.
ఏదో అన్నావు ఇందాక,
చేతికి ఏమైంది అన్న?
గీరుకుంది.
ఏం గీరుకుంది?
Disease.
అంత సీన్ లేదులే స్కూల్లో అక్కడ పడొచ్చినావు.
నేను పడి అతన్ని స్కూల్లో ఒకసారి.
వద్దు బాబు వద్దు, సాహసం చెయ్యకు. బంద్ చేసినావు స్టవ్? నువ్వు బ్రష్ చేసుకున్నప్పుడు ఇక నేను దోశ వేసిస్తాను నీకు, ఎగ్ దోశ, ఆనియన్ దోశ, ఓకేనా? పద.
చూసారు కదా, సండే రోజు అయిందంటే కిచెన్లో వచ్చేస్తారనమాట. అమ్మ ఏం చేస్తుందా ఏం చేద్దామా అని. మొత్తానికి మా దీవెన అయితే డబల్ పని చేస్తాడు. ఇట్లనే ఏదో ఒకటి హెల్ప్ చేద్దాం అనుకుంటాడు వాడు, అది హెల్ప్ కాదు కానీ మళ్ళీ డబల్ పని అవుతుంది. ఇంకా నేను పిండి అయితే మిక్స్ చేసేసుకొని అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మధ్యాహ్నానికి పెరుగు కూడా తోడు పెట్టేశాను. బాగా చల్లగా ఉంటుంది కదా, గోరువెచ్చగా ఉన్నప్పుడు పాలు తోడేస్తే తోడుకోవట్లేదు. నిన్న ఇవాళ కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసేస్తున్నాను అనమాట. అలాగైతే కొంచెం పర్లేదు, బాగానే తోడుకుంటుంది. ఇంకా వాళ్ళు బ్రష్ చేసుకుని వచ్చారు కదా, నేనైతే దోశ వేసి ఇస్తాను మీరు వెళ్ళి కూర్చోపోండి అంటే టీవీ పెట్టారు. ఇంకా అందుకే నేను వాయిస్ ఓవర్తో అయితే చేయలేదు, సౌండ్స్ వస్తున్నాయని. ఎగ్ దోశకేమో ఎగ్స్ తీసి పక్కన పెట్టాను, మిర్చి వేసి దీంట్లో వేసాను, కొంచెం సాల్ట్, వేయించి పెట్టుకున్న పల్లీలు, కొంచెం చింతపండు వేశాను. చాలామంది చింతపండు వేయండి అక్క కొంచెం బాగుంటుంది అని రోజు కామెంట్ చేస్తున్నారు, అందుకే ఈరోజు ట్రై చేశాను. ఆల్రెడీ ఒకసారి వేశాను, పర్లే బాగానే ఉంది. కాకపోతే నేను టిఫిన్స్లోకి అయితే చింతపండు వేయను, ఈరోజు అయితే వేసాను. జీలకర్ర వెల్లుల్లిపాయలు కొంచెం చింతపండు వేసేసి మీకు కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ అయితే చేసేసుకున్నాను అనమాట. కొంచెం చట్నీ గట్టిగా ఉండంగానే బాక్స్లో తీసి పెట్టేస్తాను. మార్నింగ్ మళ్ళీ రేపు స్కూల్ ఉంటే పిల్లల కోసం అనేసి. వాటర్ వేసింది అంత బాగోద్దు, గట్టి చట్నీ తీసి ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మార్నింగ్ అయితే ఇంకా వాళ్ళకి పొద్దున్నే ఇచ్చేసేయచ్చు అని. ఈ రోజుకైతే కొంచెం వాటర్ యాడ్ చేసి అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ ఇంకా దోశ వేసేసుకొని దానిపైన ఎగ్ వేసి ఇలా స్ప్రెడ్ చేశాను. ఫస్ట్ దీవెనకి వేసి ఇచ్చాను, కొంచెం ఉప్పు కారం కూడా పైన చల్లుతాను, కొంచెం ఆయిల్ వేసేసి దీవెనకైతే ప్లెయిన్ దోశ అయితే వేసిస్తాను. అంటే ఉప్పు కారం వేయకుండా ఓన్లీ ఎగ్ వేసిస్తాను, వాడు కారం తినడు కాబట్టి. ఇదైతే ఒక దోశ తింటే సరిపోతుంది ఎగ్ దోశ, ఎందుకంటే డబల్ అంటే రెండు దోశలు అంతా వస్తుంది అనమాట. దీని క్వాంటిటీ వచ్చేసి మనకి పెద్దవాళ్ళకైతే ఒకటి సరిపోతుంది. నెక్స్ట్ చట్నీ వేసి అల్లం పచ్చడి వేసి ఇచ్చాను. ఇంకా నైట్ చేసిన టమాటో చట్నీ కూడా ఉంది, రోట్లో నూరింది, చాలా బాగా వచ్చింది టేస్ట్. మా మిక్సీ అయితే పాడైపోయింది, చెప్పలే కదా మీకు, మిక్సీ తిరగట్లేదు,
ఆ? ఏదో ఒకళ్ళు చేస్తారు, ఒక్కరోజు లేకపోతే ఇంకా.
మిక్సీ పాడైపోయింది. మొన్న యోధ వచ్చినప్పుడు ఎగ్ పులుసు చేసింది కదా, అప్పుడు నేను మిక్సీ బట్టి అత్త అంటే నేను ఆ జార్లో వేసి పెట్టాను. అయితే అసలు ఆన్ అవ్వట్లేదు, ఫ్లెగ్ రావట్లేదు, ఫ్లెగ్ రావట్లేదు అని ఎన్ని చోట్ల మార్చి చూసాము ఆ రోజు, అయినా రావట్లేదు. అయితే మిక్సీ పోయినట్టుంది అని ఇంకా అనుకున్నాం, చూపించాలి ఏం పోయిందో ఏంటో దాంట్లో, ఈరోజు తీసుకెళ్ళాలి. అలాగే కుక్కర్లు కూడా అన్నీ అదనమాట, కుక్కర్ మూతలన్నీ కూడా పోయాయి, ప్రెషర్ కుక్కర్ అవి మిక్సీ అన్నీ తీసుకెళ్ళి ఈరోజు చూపించుకొని రావాలి. చూద్దాం, తెచ్చిన తర్వాత మళ్ళీ కొత్తది తెస్తామా పాత.